హాయ్ ఫ్రెండ్స్, గీలా రాత్రి నాలుగు గంటలకైతే నేను లోకేశ్వరం మండలానికి వెళ్తున్నా. అయితే ఎందుకు వెళ్తున్నావు పోయి ఇంత చీకట్లని అనుకుంటున్నారా? మన C K cooking and caterings వాళ్ళు ఇగో అన్న నేను మటన్ కర్రీ చేస్తున్నా, సూపర్గా ఉంటుంది. ఇగో మన ముదల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి పబ్లిక్ అందరికి ఒకసారి ఈ వీడియో చూపెట్టే జబర్దస్త్ ఉంటుంది అనగానే ఇగో పొద్దు పొద్దున్న ఇవ్వగానే ఆడ పోయినా. ఇగో మన సీకే క్యాటరింగ్ అండ్ కుకింగ్ మన చక్రధర్ పటేల్ ఇగో ముందుగల ఆడ పేద బొగన పెట్టి అందులో ఇగో ఈ విధంగా మంచిగా నూనె వేసి ఈ విధంగా ఇగో మసాలా వేసి ఆడ మంట అయితే పెట్టి ఇగో ఆ మసాలాను మంచిగా దాంట్లో కాగించిండు. ఇక దాంతో పచ్చి మెంతి అందులో వేసి ఇగో ఈ విధంగా మంచిగా నూనెలో కాగించిండు. ఇక జబర్దస్త్గా మెంతి అయితే ఇగో ఈ విధంగా మంచిగా రంగులకు వచ్చింది. మీదికెళ్ళి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇగో ఈ విధంగా వేయంగానే ఆడ సుర్రని ఇగో ఈ విధంగా నూనె అన్నది. ఇక దాని తర్వాత అందులో ఇగో కొద్దిగా ఎల్లిగడ్డల పేస్టు, అదేవిధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మంచిగా మాగించిన తర్వాత ఆ మటన్ను గిట్ల అయితే తయారు చేసుకున్నారు. ఆ మటన్ను తా తయారు చేసుకుని మంచిగా నీళ్ళలో ఈ విధంగా శుభ్రంగా ఇగో ఆడ క్లీన్ చేసుకొని శుభ్రంగా కడిగిన తర్వాత మళ్ళీ ఆ నూనెలో ఇగో మీదికెళ్ళి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసింది వేసిండ్లు. ఇక దాని తర్వాత ఇగో మంచిగా ఎర్రటి ఇగో గోధుమ కలర్ రంగు రాగానే మీదికెళ్ళి మిరపకాయలు, ఆ మిరపకాయలు వేసి పచ్చిమిరపకాయలు మంచిగా ఒక రెండు నిమిషాల తర్వాత మీదికెళ్ళి ఈ విధంగా కొత్తిమీర, అదేవిధంగా కొద్దిగా పుదీనాకులు అందులో వేసి ఒక రెండు నిమిషాల కాలం పాటు దాన్ని ఇదే విధంగా తిప్పుతూ మంచిగా దాన్ని మాగించడం జరిగింది. ఇగో కడిగినటువంటి మంచిగా మటన్, ఫ్రెష్ మటన్ తీసుకొచ్చి ఇగో అందులో వేసి ఇక ఆ మటన్ అయితే ఈ విధంగా ఆడ మంచిగా కలపడం జరిగింది. ఇక దాదాపు అక్కడ ఒక యాభై కిలోల మటన్ను ఆ గంజులో వేసి మంచిగా కింద మీద కింద మీద చేసి ఇగో ఈ విధంగా అక్కడ మంచిగా కలపడం అయితే జరిగింది. కలిపిన తర్వాత ఇక అది ఈ విధంగా మొత్తం మటన్ మీకు కనిపిస్తున్నది కదా, ఈ విధంగా కనిపిస్తుంది. మంచిగా మంట పెట్టి మంచిగా ఆ మటను కొద్దిగా లైట్ ఉడికిన తర్వాత కలిసిన తర్వాత మీదికెళ్ళి పసుపు వేసుకోవాలి. పసుపు వేసిన తర్వాత మళ్ళీ ఆ మటన్ మొత్తం కలుపుకున్న తర్వాత ఈ విధంగా ఇక్కడ ఉడుకుతున్నటువంటి మటన్ మీకు కనిపిస్తుంది. మళ్ళీ మంచి మట్ మంట పెట్టి ఆ మటన్ను ఉడికించాలి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఆ మటన్ను చల్లటి నీళ్ళలో వేసి ఈ విధంగా టెస్ట్ చేసుకోవాలి. మరి ఎంత శాతం ఉడికిందన్నది. యాభై శాతం అయితే మటన్ అక్కడ ఉడికింది. యాభై శాతం మటన్ ఉడికిన తర్వాత ఇక్కడ యాభై కిలోల మటన్ కాబట్టి రెండు కిలోల కారము, అదేవిధంగా ఒక కిలో ధనియాల పౌడరు, అదేవిధంగా దానికి సరిపోయే ఉప్పును వేసుకొని ఈ విధంగా బాగా మళ్ళీ మంట పెట్టి దాన్ని ఉడికించాలి. ఈ విధంగా ఉడికించిన తర్వాత దాదాపు ఒక ఇరవై నిమిషాల పాటు దానికి ఒక మంచి చిక్కదైన రంగు వస్తుంది. ఉడికినటువంటి ఈ మటన్ మనకు కనిపిస్తుంది. మళ్ళీ ఉడకబెట్టి పైనుండి దానికి ఏదైతే మనం మసాలా వేస్తామో కుడక పౌడరు కుడ కుడక పౌడర్ వేసుకొని మంచిగా దాన్ని తిప్పుకోవాలి. తిప్పుకున్న తర్వాత ఈ విధంగా మీరు ఇక్కడ చూస్తున్నారు, ఇగో ఇక్కడ బుడగలు బుడగలుగా మంచిగా ఎంతో రుచికరమైన ఎర్రటి బుడగలతో ఎంతో రుచికరమైనటువంటి మటన్ కనిపిస్తున్నది. మీదికెళ్ళి మంచిగా గరం మసాలా వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని ఆ పైన కొత్తిమీర మనం వేసుకున్న తర్వాత ఒక పది నిమిషాల కాలం పాటు మళ్ళీ దాన్ని మంచిగా మంట మీద దాన్ని ఉడికించాలి. ఉడికించిన తర్వాత దానికి మూత పెట్టేసి ఆ మంటను తగ్గించాలి. ఇక ఉడికి ఉడికిన తర్వాత ఆ టేస్ట్ ఎట్లా ఉన్నదో మరి ఇంటి వాళ్ళకి చూపిద్దాం, ఒకసారి రండి.
జమాయి.